Hello everyone, welcome to our channel. ఇవాళ వీడియోలో మనం ఐఐటీస్ గురించి తెలుసుకుందాము. కరెంట్ అఫైర్స్లో వార్తల్లో ఉన్న ఐఐటీస్ గురించి తెలుసుకుందాము. మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కంపల్సరీ ఒక క్వశ్చన్ అనేది ఐఐటీస్ నుంచి వస్తుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముందుగా ఐఐటి ఖరగ్పూర్ అనేది మనకు వార్తల్లో ఉంది. ఇది ఎందుకోసం అంటే టెక్నాలజీ డెవలప్మెంట్ కోసం ఇండియా నేవీ ఐఐటి ఖరగ్పూర్తో ఒప్పందం చేసుకుంది. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఓటీపీ మోసాలకు చెక్ పెట్టేందుకు ఆవిష్కరణ చేసిన ఐఐటి ఏది అంటే ఐఐటి మండి. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సట్లెజ్ నదిలో టామ్టామ్ లోహం కనుగొన్న ఐఐటి ఏది? ఐఐటి పంజాబ్. అలాగే నెక్స్ట్ గోదావరి నది బేసిన్ బాధ్యత ఏ ఐఐటిది అని అడుగుతున్నాడు. ఇక్కడ మనకి గోదావరి బేసిన్ బాధ్యత ఐఐటి హైదరాబాద్. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కృష్ణా నది బేసిన్ బాధ్యత ఐఐటి వరంగల్ మరియు ఐఐటి సూరత్ది. అలాగే గంగా నది బేసిన్ బాధ్యత ఐఐటి కాన్పూర్. అలాగే మనం చూసుకున్నట్లయితే మహానది బేసిన్ బాధ్యత ఐఐటి రాయ్పూర్ మరియు రూర్కెలా. అలాగే ఏవియేషన్ విద్య అందించడానికి ఎయిర్బస్ ఏ ఐఐటితో ఒప్పందం చేసుకుంది? IIT Mumbai. Next quantum computer అభివృద్ధి చేసిన ఐఐటి ఏది? ఐఐటి మండి. అలాగే మెరైన్ రోబో సృష్టికర్త ఐఐటి మండి మరియు పాలక్కాడు. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మసాలాలతో క్యాన్సర్కు వైద్యం కనుగొన్న ఐఐటి ఏది? ఐఐటి మద్రాసు. అలాగే నెక్స్ట్ గ్రామీణ విద్యార్థుల కోసం సైన్స్ పాపులరైజేషన్ కార్యక్రమం తీసుకొచ్చిన ఐఐటి మద్రాస్. నెక్స్ట్ అబుదాబిలో ఉన్న భారతదేశపు ఐఐటి శాఖ ఏది? ఐఐటి ఢిల్లీ. అలాగే నెక్స్ట్ కృత్రిమ వర్షాల కోసం ఢిల్లీ ఏ ఐఐటి సహాయం తీసుకుందంటే ఐఐటి కాన్పూర్. అలాగే నెక్స్ట్ సౌండ్ ఆధారిత యాంటీ డ్రోన్ రూపకర్త ఐఐటి జమ్మూ.